Hello guys, this is Vani from Moon Divine Tarot. All of you good morning guys. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది గైడెన్స్ చూద్దాము. ఈలోగా హీలింగ్ సెండ్ చేస్తాను. అందరూ నిటారుగా వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి, కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. One two three times deep breath తీసుకోవాలి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? రైట్. పాజిటివ్ నెగిటివ్ ఏం ఆలోచించొద్దు, జస్ట్ నేను సెండ్ చేసే హీలింగ్ని మాత్రమే వింటూ ఉండండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఇంకా మంచిది. ఓకేనా? ప్రశాంతంగా కూర్చోండి. video పాజ్ చేసి అన్నీ రెడీ చేసుకొని ప్రశాంతంగా కూర్చోండి. హీలింగ్ సెండ్ చేస్తాను, యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? స్టార్ట్.
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Thank you. Gratitude, gratitude, gratitude. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. First I accept this positive healing, thank you universe అని చెప్పుకోండి. ఓకేనా? ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం sir. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఎలా గడవబోతుంది వాళ్ళకి? మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Please angels, please guide me. Six of Pentacles, Two of Wands, Two of Swords, Three of Cups, Eight of Swords. Bottom energy, Knight of Swords. <sighs> Maybe ఈరోజు రెండు ఆలోచనల మధ్య, టూ సిచ్యువేషన్స్ మధ్య జగులు చేస్తూ ఉంటారు, ఊగిసలాడుతూ ఉంటారు. దేనికోసమో ఎవరికోసమో వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఈరోజు ఉంటారు. ఇంకోటి ఏంటంటే, మీకు ఫైనాన్షియల్ పరంగా ఎవరైనా మనీ ఇవ్వాలి, ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఎప్పుడు ఇస్తారా ఒక ఆలోచన, అసలు ఇస్తారా లేదా, మేబీ వాళ్ళతో మీరు ప్రాబ్లమ్స్ ఏదో ఫేస్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇస్తారా లేదా, నేను ఏం యాక్షన్ తీసుకోవాలి, ఆలోచన, కన్ఫ్యూజన్, ఏం చేయాలి, వాళ్ళు నాకు ఇస్తే నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి. సో ఫైనాన్షియల్గా ఈ సినారియో ఒకటి కనపడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీకు సమ్ నీడ్ ఏదో ఉంది, ఫైనాన్షియల్‌గా. సో, ఆ నీడ్ కోసం మీరు ఎక్కడి నుంచో ఆహ్, మనీ తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఇస్తారా లేదా? అడగాలా వద్దా? కన్ఫ్యూజన్. అడగడం ఇష్టం లేకపోయినా బట్ సిచ్యువేషన్ ఏంటంటే అడగలేక మీరు కామ్ అయిపోతున్నారు. Because of eight of swords మీ ఆలోచనలో స్ట్రక్ అయిపోతున్నారనమాట. మీరు యాక్షన్ తీసుకోవట్లా. That means కన్ఫ్యూజన్లో ఉంటూ మీ ఆలోచనలోనే ఉంటున్నారు. మైండ్ ఇక్కడ యాక్షన్ లేదు, జస్ట్ మైండ్ పరంగా ఆలోచిస్తున్నారు. And why is this three of cups here? Hmm. Maybe మీరు ఏదైనా సెలబ్రేషన్, ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉందో లేకపోతే ఏదైనా సెలబ్రేషన్కి కోసం మనీ ఖర్చు పెట్టే సందర్భం రాబోతుందో వచ్చిందో దానికోసం మనీ ఎవరినైనా అడగాలి. సో అడగాల వద్దా, వాళ్ళు ఇస్తారా లేదా, ఇట్లాంటి డైనమా అనమాట. ఓకేనా? ఆలోచనలో ఉన్నారు. ఏంట్రా ఈ పరిస్థితి అన్న ఒక్క మీలో మీరే బాధపడుతున్నారు హిడెన్గా. అడగడానికి మీకు మనసు రావట్లేదు. ప్లస్ మీ మీకు ఆల్రెడీ ఇవ్వాల్సిన వాళ్ళని అడగడానికి కూడా మీరు స్ట్రక్ అయిపోతున్నారు అడగకుండా. అడిగితే బాగుంటుందా, ఈ టైంలో అడగొచ్చా, మళ్ళీ ఏమనుకుంటారు, మేబీ ఇక్కడ చుట్టాలైతే లేదా ఫ్రెండ్స్ అయితే దగ్గర వాళ్ళైతే ఇంకా ఈ సంఘర్షణ ఎక్కువ ఉంటుంది. And why is Knight of Swords here? Knight of Pentacles. Hmm. Maybe me brother age వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ బ్రదర్స్ అన్నగో తమ్ముడు లేకపోతే దూరపు వాళ్ళు cousins, I don't know, but ఇక్కడ వాళ్ళని ఫైనాన్షియల్గా అడుగుదామా అని ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు ఇస్తారా లేదా, లేకపోతే అడగడం కరెక్టా కాదా, ఏమనుకుంటారో, సో ఇట్లాంటి ఆలోచనలతో స్ట్రక్ అయిపోతున్నారు. అడగడం అడగడం మంచిదేనా? అడగండి, అడగడం మంచిదే. ఫస్ట్ అడగండి, మీ ఆలోచనలోనే స్ట్రక్ అయిపోవద్దు. ఏమవుతుందో, ఏం డెసిషన్ తీసుకోవాలో, అడిగితే మంచిదా అడగకపోతే మంచిదా, అసలు ఇస్తారా లేదా, ఇవన్నీ మీరు ఆలోచించే బదులు క్వశ్చన్ మీరే ఆన్సర్ మీరే అయ్యి ఆగిపోతున్నారు. కానీ అడగండి, వచ్చే అవకాశం అయితే ఇచ్చే అవకాశం అయితే కనపడుతున్నారు. ఓకేనా? మీకు ధైర్యం సరిపోవట్లేదు, బట్ అడగండి. ఓకేనా?
ఆల్ ఆఫ్ సడన్ అనుకోకుండా మీకు ఇక్కడ ఈ మీకు అవసరమైన ఫైనాన్షియల్ ఇది మీకు ఆల్ ఆఫ్ సడన్ అందుతుంది. అది ఎలా అందుతుంది ఏమో తెలియదు, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఆ టైంకి మీకు అందుతుంది ఎవరో ఒకరి ద్వారా. అధైర్యపడమాకండి, సరేనా? అండ్ నిన్న మొన్న daily గైడెన్స్ చెప్పానంట. నాకు అసలు ఏం చెప్తానో ఆ టైంలో నాకు గుర్తుండదు. కార్డ్స్ చూస్తాను, చెప్పేస్తాను, అయిపోతుంది అక్కడికి. లాట్స్ ఆఫ్ మెసేజెస్ వచ్చినాయి, అక్క daily గైడెన్స్లో మీరు ఏం చెప్తున్నారో డిట్టో అది జరుగుతుంది. చాలాసార్లు నేను జరిగిపోయిన తర్వాత చూసుకొని బాధపడ్డాను, కానీ ఆ తర్వాత నుంచి daily మీ గైడెన్స్ చూసుకున్నాకే డే మొదలు పెడుతున్నాను అని చాలా బాగా వర్కౌట్ అవుతుంది మాకు, చాలా గైడెన్స్ ఉపయోగపడుతుంది అని చెప్పి చాలా మెసేజ్లు పెడుతున్నారు. ఓకేమ్మా, మీకు ఉపయోగపడిందంటే ఇంక అంతకంటే సంతోషం ఏం కావాలి చెప్పండి. హ్యాపీ. మేము చేసేది దానికోసం కదా, కష్టపడేది దానికోసం కదా, రైట్? సరే, మీకు గైడెన్స్ ఏంటో కూడా చూద్దాము. అడగండి, మీ ఆలోచనలో స్ట్రక్ అవ్వద్దు, సరేనా? అండ్ ఇక్కడ మేబీ మీరు జాబ్ చేస్తున్న దగ్గర కూడా మీ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ హార్డ్ వర్క్కి సంబంధించిన అంతవరకు మీరు ఎంత వర్క్ చేస్తున్నారో, కష్టపడుతున్నారో అంత ప్రతిఫలం మీకు అందట్లేదు అన్న ఒక బాధ కూడా మీకుంది, ఆలోచన కూడా మీకుంది. హ్యాపీగా లేరు, ఉండరు. ఓకేనా? ఈరోజు వచ్చినాయి వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉన్నాయి, సరిపోవట్లేదు అని కూడా ఎంత వస్తున్నాయి అంత ఖర్చు అయిపోతున్నాయి. బట్ అదేంటి ఇంటి ఖర్చులకే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు సెలబ్రేషన్ ఏదో ఫంక్షన్ ఏదో చెయ్యాలి పిల్లలకి, దీనికో ఆ దీనికి ప్లస్ మీరు సరదాగా సంతోషంగా గడపడానికి ఖర్చులు కూడా సరిపోవట్లేదు అనేది కనపడుతుంది. ఆ విషయంలో కూడా మీరు బాధపడుతున్నారు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మేబీ మీరు కూడా ఏదన్నా ఫైనాన్షియల్గా హార్డ్ వర్క్ చేసి బిజినెస్ జాబ్కో వెళ్ళి ఎంతో కొంత సంపాదించాలి అనుకుంటున్నారు, కానీ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. నెగిటివ్ ఎనర్జీ, అమ్మో నేను చేయగలనా, నాకు ఆ క్యాపబిలిటీ ఉందా, అసలు బయటికి ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్ళి నేను కంటిన్యూ చేయగలనా జాబు, ఇట్లాంటి ఆలోచనలతో స్ట్రక్ అయిపోతున్నారు. బట్ కాదు, మీకు న్యూ ఆపర్చునిటీ ఏదో రాబోతా ఉంది, దాన్ని గెయిన్ చేసుకోండి, గ్రాస్ప్ చేసుకోండి, అందిపుచ్చుకోండి. చిన్నదో పెద్దదో ముందంటూ కంఫర్ట్ జోన్ ఇంట్లో నుంచి బయటికి కదలండి. బయట జాబ్ చేయాలి, సంపాదించాలి అనుకొని ఇంట్లో కూర్చుంటూ ఆలోచిస్తే కాదు, యాక్షన్ ఉండాలి కదా. కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి, భయపడుతూ కూర్చుంటే ఎలా? సరేనా?
సరే, మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారు? పర్ఫెక్ట్ టైమింగ్లో అన్నీ, ఎందుకంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. పర్ఫెక్ట్ టైం వచ్చేటప్పటికి అది ఇది ఒకటే. పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అంతా సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీరేం బాధపడద్దు, సరేనా? వెయిట్ చేయండి, ప్రస్తుతానికి వెయిట్ చేయండి. మీ వర్క్ మీరు చేసుకుంటూ వెయిట్ చేయండి, తర్వాత మీ ఇష్టం. అదే చెప్తున్నారు, ఓకేనా? హెల్త్ కూడా ఇప్పుడు దాకా ప్రాబ్లమాటిక్గా ఉండుంటే హెల్త్ విషయంలో కూడా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది ముందు ముందు. ఈరోజు నుంచి కొంచెం కొంచెం చాలా కొద్ది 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 కదా హెల్త్ నార్మల్ అవ్వడము, ఇంప్రూవ్ అవ్వడము, ఏమైనా డిసీజెస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా దాంట్లో రిలీఫ్ రావడము జరుగుతుందంట. ఓకే, కొంచెం వెయిట్ చేయండి. ముందు మిమ్మల్ని మీరు రికవర్ చేసుకున్నాక, మీ హెల్త్ రికవర్ చేసుకున్నాక, మీ మైండ్ కండిషన్ రికవర్ చేసుకున్నాక అప్పుడు మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వెళ్ళి అప్పటికి మీ పర్ఫెక్ట్ టైమింగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వెళ్ళి మీరు ఏమి అచీవ్ చేయాలనుకుంటున్నారో అవి చేసుకోండి, మీకు సక్సెస్ ఉంటుంది. ఓకేనా? సిచ్యువేషను ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.